లేదు మొగుడా అంటే పెసరపప్పు పెళ్ళామా అన్నదంటే. ఇప్పుడు ఈ వీడియోలో ఈ సామెత నేను ఎందుకు చెప్పానంటే చూడండి, లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశా కదా పులిహోర గుత్తి వంకాయ కూర అని చెప్పి, ఆ వీడియోలకి ఏంటంటే కామెంట్ వచ్చిందనమాట, అక్క గిన్నెలు మార్చక్క, ఏంటక్క ప్రతీది ఆ గిన్నెల్లోనే చేస్తున్నావని. కానీ సిస్టర్ నేను ఒకటి చెప్తా వినండి, నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది అంతే. ఇప్పుడిప్పుడు కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది నా ఛానల్. నా ఛానల్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ నేను కూడా ఇంప్రూవ్ అవుతాను. మీరైతే అసలు బాధపడకండి. మీ కోరిక మేరకు నేనైతే కొత్త గిన్నెలు తీసుకుంటాను, కొత్త గిన్నెలలోనే వంటలు చేసి మీకోసమే నేను అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. అప్పటి వరకు నేను చేసే వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి. కానీ ఇది ఈ రోజు వీడియో కాదనమాట, నిన్న ఆఫ్టర్నూన్ వీడియో. కూర దగ్గరికి వచ్చేసరికి వంకాయలు 4, దొండకాయలు 4, బెండకాయలు 4 ఉన్నాయి. ఇంకా 4 4 నేను తాలింపు చేసినా బాగోదు కాదని చెప్పి పులుసులాగా చేసేసి అందులో కొద్దిగా కందిపప్పు ఉడకబెట్టి దాంట్లో వేసేసాను. ఇంకా సాంబార్ టైప్లో అయిపోయింది అనుకోండి. ఇంకా సాంబార్ టైప్లో అయిపోయింది కదని చెప్పేసి కొద్దిగా సాంబార్ పొడి వేసేసాను. కూర అయితే వేరే లెవెల్లో వచ్చింది. ఇంకా మా వారు వచ్చారబ్బా, మా వారు ఒకటే చెప్తారనమాట, బాగున్నా కూడా బాగలేదని. అద్దరు చెప్పాను కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టేయండి.